అందరికీ నమస్కారం. పంచాంగము గురించి, పంచాంగము అన్నది అందరికీ తెలిసిందే కానీ పంచాంగంలో 5 అంగములు ఉంటాయని, 5 అంగములు కలిస్తేనే మంచి జరుగుతుందన్న సంగతి చాలామందికి తెలియదు. ఏదో ముహూర్త శాస్త్రం చదువుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ అంగములు ఏమిటంటే తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము అనేటువంటి. మొదటి 3 కుదరడానికి అవకాశాలు ఉంటాయి కానీ 4, 5 కుదరడం చాలా తక్కువ. అందులోంచి పంచాంగకర్తలు కంటే కూడా ముహూర్తకర్తలు చాలా వరకు చాలా జాగ్రత్తగా చేస్తారు. ఇందులో కొన్ని వివరాలు చెప్తున్నాను. తిథి అనేటువంటిది సంపదలను ఇచ్చేటువంటిది. తర్వాత వారం అనేటువంటి ఆయుష్నిచ్చేటువంటి, నక్షత్రం అనేది పాపహరణము, తర్వాత యుగం అనేటువంటి రోగాలను రాకుండా చేస్తుంది. కరణం అనేది పంచాంగమునకు చాలా ఇవి మనకి కనీసం 3 విధులు కలుపుకోవడానికి వీలుగా ఉంటాయి. తర్వాత సాధించాలంటే 5 విధులు.